అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, పంచభూతాలు, ప్రకృతి పులకరించే విధంగా సురా 33 కోట్ల దేవతలు సంతసించేలా అంగరంగ వైభవోపేతంగా చూతఫల వృక్షాలకు మంగళ వాయిద్యాలు, వేద మంత్రోచ్చరణల నడుమ కళ్యాణం నిర్వహించారు. మనుషులకు పెళ్లి చేయడం చూశాము, కానీ చెట్లకు పెళ్లి చేయడం ఈ లోకంలో అరుదే మరి. అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలోని చెరుకునూరుల గోత్రోద్భవులు ముత్తినేని సర్వోత్తమరావు, స్వరూపాదేవి దంపతులు వారి వ్యవసాయ క్షేత్రంలోని చూతఫల వృక్షాల తోటలో మామిడి చెట్లకు వైశాఖ మాసం అక్షయ తృతీయ బుధవారం రోజున మంగళ వాయిద్యాలతో వేద మంత్రోచ్చరణల నడుమ వైభవోపేతంగా కళ్యాణం నిర్వహించారు. ఈ పుణ్య దంపతులు వంశపారంపర్యంగా వస్తున్న చూతఫల వృక్షాల వివాహ క్రతువు సాంప్రదాయాన్ని విడనాడకుండా పరిరక్షిస్తున్నారు. వ్యవసాయ క్షేత్రంలో ఒక భాగంలో 4 ఏళ్ల క్రితం మామిడి మొక్కలను నాటారు. ఈ క్రమంలో 5వ ఏట సమృద్ధిగా పూతపూసి కాత కాసింది. చెరుకునూరుల గోత్రం వారి ఆచారం ప్రకారం మామిడి చెట్లు కాసిన కాయలను కోయాలంటే ముందుగా వివాహ క్రతువు నిర్వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో బుధవారం సర్వోత్తమరావు స్వరూపాదేవి వ్యవసాయ క్షేత్రంలో తోటలోని 2 చూతఫల వృక్షాలకు వధువు వరునిగా ఎంచుకొని అలంకరించారు. ఈ నేపథ్యంలో సదరు 2 మామిడి చెట్లకు కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు.
అదే మా దొరగారిని అడగండి, చెప్తారు.
40-50 సంవత్సరాలు. ఆం సర్వోపచార పూజాదీన్ సమర్పయామి. ఆం నమో ఆజూతపత్రం కంకణం. ఓం నమో ఆజూతపత్రం కంకణం. పినాకి రక్షా విలక్షణ కంకణం. లక్ష్మీ నృసింహస్య కటాక్ష కంకణం కరోమి నేను చూస్తా అమ్మా వదులు. కరోమి దంపతి అభివృద్ధి కంకణం. కంకణ మంచిగా కనపడేటట్టు అందంగా పెట్టాలి. ఓం నమో ఆజుషే నృసింహస్య కటాక్ష కంకణం కరోమి దంపతి అభివృద్ధి కంకణం. కంకణాన్ బంధయత్వ. ఓం నమో శతమానం భవతు
శతాయ పురుషతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఓం నమో దిశే గృహావసో మార్జయంతం. ఆం దక్షాయ దిశే మాతా పితరో దక్షిణాయ దక్షిణాయ దిశే మాతాపితరో దక్షాయ దిశే మాతాపితరో మార్జయంతం. ఓం పశ్చిమాయ దిశే ఓషధయో వనస్పతయో మార్జయంతం. ఓం ఉదయక్షే దిశే ఋషయో మార్జయంతం. ఓం ఊర్ధ్వాయ దిశే యజ్ఞేశ్వర మార్జయంతం. ఓం నమో శోనా పృథివీ భవాన్ వృక్షరామి వేసిని యచ్చార సమస్త ప్రవాహ గృహాని సర్వస్థలాని శశయోర్భో. ఓం నమో ఓం కళ్యాణంగత్వేన రక్షణార్థం రక్షాబంధహిస్తాం దేవతారాధన చేసి. ఓం నమో ఆజూతపత్రం కంకణం పినాకి రక్షా విలక్షణ కంకణం లక్ష్యేంద్రసింహస్య. వీటికి పూజ చేయండి. హేతవే కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం కురు. నమశ్చంద్ర సహోదర్యై నమస్తే అమృతయోనియే సముద్రతనయే మాతః లక్ష్మీం త్వాం ప్రణమామ్యహం. మంగళసూత్రం దేవేశ యుష్మత్కంఠ సమర్పణే నియోజితే నిక్షిపామి గృహాణ పరమేశ్వరి. నమో విశ్వంభరో దేవి నమః సర్వవిషహేతువే సముద్రపరిధాన్యే భూదేవి ప్రార్థయా.
పాదాల దగ్గర ఇవి కట్టలే ఇంకా.
విలేకరు సుద్ధా వచ్చిండు.
మట్టలు పట్టుకోండి.
మంగళసూత్రాలను పట్టుకోండి, ఆ మట్టలు పట్టుకోండి.
ఒక్క నిమిషం, నేను కట్టినాక నువ్వు తీసుకుంది కానీ కరెక్ట్. ఇప్పుడు
మళ్ళా.
మాంగళ్యం.
మాంగళ్యం.
తాళి పట్టుకోండి స్వామి, మీరు తాళి పట్టుకోండి.
అట్ట పట్టుకోండి దొర, అట్ట పట్టుకో. పట్టుకో.
ఫస్ట్ ఇది కానీ మీరు ఫోటో తీసుకోండి.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం కురు. నమశ్చంద్ర సహోదర్యై నమస్తే అమృతయోనియే సముద్ర. ఆం శ్రియో మే కామ్య సంవృధ్యతాం. ఓం నమో నారాయణాయ. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం శ్రియో మే కామ్యం సమృధ్యతాం. శేషమృత అక్షతారోపణం విష్ణోర్కం వీర్యాణితి విష్ణుసూక్తోచ్చారణం విష్ణోర్కం వీర్యాణి ప్రవోచం యః పార్థో మమేన జాగంసి యోస్తవాయ ఉత్తరగం సంధంతం యో విష్ణోరడాసమసి విష్ణో పృష్ఠవసి విష్ణోశ్చ ప్రేస్తో విష్ణో సూర్యసి విష్ణో ధ్రువసి వైష్ణవసి.
ఎటువైంది దొరసాని? చెప్పరేంది మీరు? ఎవరైనా చెప్పుండ్రి. ఎవరి తోటలా?